అందరికీ నమస్కారం. ఈ పూట అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్లోకి వెళ్ళే ముందు ఇలా చెప్పచ్చో లేదో నాకు తెలియదు, కానీ నేను చెప్తున్నాను. సేమ్ ఫ్యాబ్రిక్స్ మిస్టేక్స్ అని చెప్పి 50% ఆఫ్, 60% అని ఆఫ్ ఒక్కొక్కసారి 2 నుంచి 25 మధ్యలో సేల్ చేస్తున్నారు సేమ్ కడీ జార్జెట్. సో విషయం ఏంటి అంటే ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ప్రైస్ తగ్గింది కదా అని ఇది నార్మల్ ఫ్యాబ్రిక్, ప్రైస్ ఎక్కువ పెరిగింది కదా ఒరిజినల్, అట్లా ఏం లేదండి. వేసుకునే మార్జిన్స్ని బట్టి ఏదైనా ఉంటుంది. సో అటువంటి ప్యూర్ ఒరిజినల్ బనారస్ కడీ జార్జెట్ అండి. సూక్ష్మ లోపాల్లో రావడం వల్లే మనకెందుకు ఇలా తక్కువలో వచ్చింది అంటారా? సో నేను అది కూడా చెప్తాను. సూక్ష్మ లోపాల్లో రావడం వల్లనే మనకి ఈ ప్రైస్కి అయితే శారీస్ అయితే వస్తున్నాయండి. లేకపోతే ఏ డిఫెక్ట్ లేకుండా 4000 నుంచి 5000 మధ్యలో ఉన్న శారీ మనకి కూడా రాదు కదండి. సో విషయం అయితే అదండి, ఓకేనా. శారీ వచ్చేటికి మంచి కెంపు కలర్ అండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. బట్ దీనికి ఏంటి డిఫెక్ట్ అంటే డ్యామేజ్ గట్రా ఏం లేదు. కాకపోతే 5 నుంచి 5'2 ఉన్న వాళ్ళు మాత్రం తీసుకోండి. ఎందుకంటే కొంచెం నెరవ్ అనేది తగ్గినట్టు అనిపించింది కాబట్టి ఇలా చెప్తున్నాము. సేమ్ శారీస్ అండి. ఎందుకు అంటే ఇదే శారీస్ అన్ని వేలు పెట్టి కొనుక్కున్నాం కానీ ఒక చీరకి 700 నుంచి 1000 రూపాయలు తగ్గిందంటే హ్యాపీగా ఆ డబ్బులతో మనకి శారీకి బ్లౌజెస్ స్టిచ్ చేసుకోవచ్చండి. ఇది మాత్రం వాస్తవం. ఫ్యాబ్రిక్ ఒరిజినల్ బనారస్ కడీ జార్జెట్ ఐడియా ఉన్న వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ప్రామిస్గా ప్యూర్ క్వాలిటీ వస్తుంది. బట్ ఏంటి అంటే మనకి రీజనబుల్ రేట్లో వచ్చినాయి అంతే. రీజనబుల్ రేట్లో వచ్చినాయి, మన ప్రాఫిట్ వేసుకుని మనం చెప్తున్నాము అంతే. సో ఇది వచ్చరికి ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ జరీ వీవింగ్తో అద్దరిపోయింది. అండ్ ఫ్యాబ్రిక్ శారీ ప్రైస్ వచ్చరికి 1500 అండి, 1500 రూపాయలు మాత్రమే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ ఎటువంటి డౌట్ లేదు. మీరు 2500 పెట్టుకున్నా ఇదే, ఫ్రెష్లో 4000 పెట్టుకున్నా ఇదే ఫ్యాబ్రిక్. సో మనకి ఏంటంటే డిఫెక్ట్స్ ఏదైనా సూక్ష్మ లోపాల్లో తప్పదండి. ఏ మిస్టేక్స్ రాకుండా రావాలనుకోవడం కూడా కరెక్ట్ కాదు, వస్తుంది రాబట్టే మనకి ఇలా ప్రైజ్లెస్లో వస్తున్నాయి. అండ్ మంచి ఒక్కచాయ్ కలర్ అండి. క్లాత్ చూడండి ఎంత బాగుందో. అండ్ సిల్వర్ వీవింగ్తో అద్దరిపోయిందండి. చక్కగా ఇది నెరవ సరిపోతుందిలేండి, డౌట్ లేదు. ఏదైనా డౌట్ ఉన్న శారీ నేనే క్లియర్గా మీకు చెప్తాను. మిస్టేక్ శారీస్ కాబట్టి ఎక్కడైనా మిస్టేక్ ఉందా అనేది కూడా చెక్ చేసి చెప్తా. And blouse also brocade style అయితే వచ్చింది. రీసేల్ చేసుకునే వాళ్ళు క్లాత్ చెప్పి మనం ధైర్యంగా సేల్ చేసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేటప్పటికి 1499 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉన్నాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ప్యూర్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చరికి స్కిన్ కలర్ అండి. మనకి వచ్చరికి స్కిన్ కలర్ వస్తుంది ఇది. సో సిల్వర్ జరీ అండి. సూపర్ ఉంటాయండి పీసెస్, ఎక్స్ట్రాడినరీ శారీస్ అనమాట. 25 పెట్టిన వాళ్ళకే మీ ఒక గంటలో 300 శారీస్ సేల్ పెట్టేసామని చెప్తున్నారు కదా. ఇంత లో బడ్జెట్లో ఇంకెన్ని అవ్వాలి మనకి. సో విషయం ఏంటి అంటే మీకే తెలియాల్సింది ఫ్యాబ్రిక్ ఒకటే, ఆ డిస్ప్లే విధానం కొంచెం ఇదిగోండి, ఇంత చిన్న సూక్ష్మలోపం ఇలాగా డిస్ప్లే విధానానికే మనకి ఏంటి అంటే ఇబ్బంది అంతే, అంతకు మించి ఏం లేదండి. 1499 రూపాయలు. కలర్ అయితే అద్దరిపోయిందండి. చాలా డల్ షేడ్, అంటే ఇక ఈ షేడ్ ఎలాగే ఉంటుంది, మనం చెప్పేది ఏం లేదు. మనకి డార్క్ మ్యారీగోల్డ్ బిస్కెట్ ఎలా ఉంటుందో ఆ కలర్ ఉంటుందండి. సో గ్రీన్ కలర్ సూపర్గా ఉందండి. Bottle green colour and gold colour weaving అయితే ఇచ్చారు ఈ శారీకి మీకు. అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. మంచి డాలర్ బుట్టి,
డ్యామేజ్.
ఇదిగోండి పళ్ళులో మిస్టేక్, ఇదిగోండి ఇది పళ్ళులో మిస్టేక్. ఓకేనా, పళ్ళు దగ్గరే ఉంది. నేను దీని ప్రైస్ కూడా మీకు చెప్తానండి. సో ప్రైస్ కూడా చెప్తాను. చిన్నదేనండి, డార్నింగ్ చేయించేసుకుంటే సరిపోద్ది, అసలు తెలియనే తెలీదు పళ్ళులో మిస్టేక్ కదా అండి. అంతే, పళ్ళులో మిస్టేక్ అంటే మీకు తెలియనే తెలీదు. బాటిల్ గ్రీన్ కలర్ అండి, కలర్ అయితే అద్దరిపోయింది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. దీని ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫర్ 1399, 1399 రూపాయలు. ఒక్కొక్కళ్ళు 2 తీసుకుంటారా 3 తీసుకుంటారా మీ ఇష్టం అండి. మళ్ళీ ఈ బడ్జెట్ కూడా రావు. ప్రజెంట్ ఫుల్ డిమాండింగ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో చాలా ప్రైజెస్కి సేల్ నడుస్తున్నాయండి. Same saris same quality. Doubt ఉన్న వాళ్ళు కంపేర్ చేసుకున్నాక తీసుకోండి, నో ప్రాబ్లం. సో కనకాంబరం కలర్ సిల్వర్ వీవింగ్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి శారీ, అద్దరిపోయింది. ప్యూర్ క్వాలిటీ అండి. First of all fabric idea ఉండాలండి. ఫ్యాబ్రిక్ ఐడియా లేకుండా ఎవరు తీసుకోవద్దు. ఎందుకు ఫ్యాబ్రిక్ ఐడియా లేకుండా తీసుకున్నా కూడా ఇబ్బందే, అది వీవ్ డిఫెక్ట్లే. అది దీనికైతే మిస్టేక్ అయితే ఏం కనిపించలేదు. జస్ట్ ఫర్ 1499 అండి, 1499. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ అండి. విషయం ఏంటి అంటే దీనికి థ్రెడ్ వీవింగ్ అయితే ఇచ్చారనమాట మీకు. థ్రెడ్ వీవింగ్ అండి, హల్దీలకి వాటికి యూస్ చేసుకోవచ్చు. కడీ జార్జెట్ బట్ వీవింగ్ జరీ ఇవ్వలేదు ఈ శారీకి మాత్రం, కొంచెం థ్రెడ్లో అయితే ఇచ్చారు మీకు శారీ. కాంట్రాస్ట్ వేసుకుంటే బాగుంటుందండి. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అనమాట. ఒక హాఫ్ వచ్చేసరికి ఇలాగ, ఒక హాఫ్ వచ్చేటప్పటికి ఇట్లాగా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి శారీ వచ్చేటికి. ఇది బ్లౌజ్. ఓకేనా? ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. జస్ట్ ఫర్ ఓన్లీ 999 అండి, ఓన్లీ 999. పడ్ రేట్ కంటే తగ్గించి పెట్టాము. ఇదిగోండి ఇట్లా ఒక్కొక్కసారి నిజంగానే ప్రైస్ ఎక్కువ పెట్టి సేల్ చేయాలనిపిస్తుంది. ఇది పళ్ళు పార్ట్. సో ఇది పళ్ళులో సూక్ష్మ లోపం అండి. మంచి గ్రీన్ కలర్, ఆపిల్ గ్రీన్ అండి, సిల్వర్ వీవింగ్. సేమ్ శారీసేనండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. 1499. నాకు తెలిసి 5'2 నుంచి 5, 5'2, 5'5 లోపు వాళ్ళే తీసుకోండి. నెరవ ఒక్కొక్క చీర ఏమంటే కొంచెం నెరవ తగ్గిందేమో అనిపిస్తుంది. ఇదైతే సరిపోతుందిలే. ఒక్కొక్కటేమో నాకు డౌట్ అనిపిస్తుంది, ఎందుకు మళ్ళీ లేనిపోయింది. సో పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ అండి.
నో రిటర్న్
శారీస్ అయితే అద్దరిపోయినాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ బాగుందండి, చాలా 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 బాగుంది. అండ్ నో డిఫెక్ట్ అండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. 1499. ఓకేనా? వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Never before never after price. And beautiful dollar బుటీ అండి, బ్యూటిఫుల్ శారీ. మంచి పీచ్ మిక్స్డ్ పింక్ అండి. ఎంత బాగుందండి శారీ. మనం చెప్పి సేల్ చేసుకోవచ్చండి ధైర్యంగా. ఇది బ్లౌజ్ 1499. మిస్టేక్ ఎస్ అండి, మిస్టేక్ ఉంది. మిస్టేక్ ఉండబట్టే కదా మనకి దగ్గర దగ్గరగా 65% ఆఫ్లో వస్తున్నాయంటే మిస్టేక్ ఉండబట్టేనండి, లేకపోతే మనకి రావు కదండి. అది కూడా కరెక్టే కదా. ఇది బ్లౌజ్ అండి, నెమలి పింఛం కలరు. ఎంత బాగుందండి.
పళ్ళు బ్లౌజ్ కాదు పళ్ళు.
పళ్ళు, సారీ పళ్ళు నెమలి పింఛం కలరు అండ్ బిగ్ బార్డర్ లాగా ఇచ్చారు. సారీ అంతా చాలా బాగుంది సిల్వర్ వీవింగ్తో. అదేవిధంగా బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది అండ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. 1499 అండి ప్రైస్ వచ్చేటికి 1499.
మంచి రెడ్ కలర్ అండి, బ్లడ్ రెడ్, మంచి బ్లడ్ రెడ్ అండి, మంచి డాలర్ బుట్టి. శారీస్కి ఫినిషింగ్ ఎలాగే వచ్చింది ఒక్కొక్క శారీకి. మళ్ళీ మీరు జిగ్జాగ్ చేసి పంపించారా, చీర ఎందుకు ఇలా ఉంది అంతే. ఇంకా మిస్టేక్ అంటే ఏదో ఒకటి పూర్తిగా మిస్టేక్ అన్ఫినిష్డ్గా లేకుండా ఏదో వాళ్ళకి తోచినట్టు ఫినిషింగ్లో పంపించారనమాట. ఇది బ్లౌజ్ 1499 అండి. సో గ్రీన్ అండి, మంచి గ్రీన్ అండి, మంచి పచ్చ, ముదురు పచ్చ. ఇదేంటంటే డిఫెక్ట్ పళ్ళు లేదండి, పళ్ళు షార్ట్ పళ్ళు ఉంది కదా, పళ్ళు లేదు. అండ్ చిన్న మిస్టేక్ అయితే ఉంది, పళ్ళు లేదు. అండ్ దీని ప్రైస్ కూడా మీకు చెప్తా. చిట్ పళ్ళు అండి, చాలా చిన్న పళ్ళు అయితే ఇచ్చారు. అంటే మీరు శారీకి దాన్ని ఏమంటారు, పళ్ళు లేదు కాబట్టి కట్టు చెంగు తీయకుండా యూస్ చేసుకుంటేనే బెటర్ అండి. జస్ట్ ఫర్ 999 అండి, only 999, only for the price of 999. Pure khadi georgette 999 అంటే కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు అనమాట. అంటే మంచి గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలర్. ఇలాగ శారీకి ఇలాగ టాజిల్స్ అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇది డిఫెక్ట్. సో అది డిఫెక్ట్ అండి, చాలా ఒకటే సూక్ష్మ లోపం ఉన్నాయా. ఇదిగోండి, దీనికి మళ్ళీ మధ్యలో ఇంకో 2 ఉన్నాయి, 2 ప్లేసెస్లో. అంటే ఒకే మడత మీద హోల్ అనుకుంటాటండి. ఇదిగోండి ఇలాగా ఒకటి మొత్తం ఒకే లైన్లో 4 ప్లేసెస్లో ఉన్నాయి, ఒక్కొక్క హోల్ చొప్పున. ఇదిగోండి చూడండి ఇట్లా, అంటే మడత మీద ఏ మాత్రమో పడి ఉంటుందండి డ్యామేజ్ అనేది. బట్ మీరు రఫ్ కొట్టించుకుంటే ఏది కనిపించే విధంగా అయితే లేదండి. ఓకేనా? జస్ట్ ఫర్ 1099 అండి, only 1099. And beautiful pink colour అండి, ఇది కూడా సూపర్గా ఉంది, peach mixed pink. Excellent zari అండి, ఎక్సలెంట్ డిజైన్ కూడా బాగుంది. ఇదిగోండి మిస్టేక్, ఇది మిస్టేక్, ఇది నాకు తెలిసి ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, ఇది మిస్టేక్ అండి. ఓకే, ఇదే మిస్టేక్. 1350 అండి, 1350, 1350. బ్లూ కలర్ అండి, మంచి light clinic plus blue colour, colour బాగుంది, లైట్ షేడ్ అనమాట. సో ఇది కూడా మిస్టేక్, ఇక్కడ ఉంది, ఇది మిస్టేక్, ఏంది ఇది మిస్టేక్. ఓకే, రఫ్ కొట్టిచ్చేస్తే సరిపోతుందండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. 1499 అండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్కి రావు, ఇవ్వలేను కూడా ఇవ్వలేమన్నమాట. ఐటమ్ అయితే బాగుంది. సూక్ష్మ లోపాలేనండి, మేము అడిగినా మిస్టేక్ లేకుండా అంటే తెలీదమ్మా మిస్టేక్ లేకుండా ఈ ప్రైస్కి ఎందుకు వస్తాయని అడుగుతారండి. ఇది మాత్రం నిజం, ఎందుకంటే మాకు కూడా తెలుసు కదా అట్లా. సో చూడండి ఎంత బాగుంది గ్రీన్ కలర్, బ్యూటిఫుల్ గ్రీన్ అండి, అదిరిపోయింది. చాలా మంది నిన్న లైవ్లో కూడా కడి జార్జెట్స్ అడుగుతున్నారు.
1499. And last and ఫైనల్గా పేస్టల్ కలర్ అండి. మంచి పేస్టల్ కలర్కి సిల్వర్ వీవింగ్. మిస్టేక్ అయితే ఏం లేదండి. దీని ప్రైస్ ఆల్సో 1499. వీటిలో ఏమైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చి 1499, అదేవిధంగా 999, 1099 రేంజ్ ఆఫ్ శారీస్. అన్నీ కూడా ప్యూర్ ఐటమ్ వస్తుంది. ఐటెంలో ఎటువంటి డౌట్ పడద్దు. మనకి మిస్టేక్స్ వచ్చినాయి కాబట్టి, ఆహా అదే ఇది అదే మనకి మిస్టేక్స్లో వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా మిస్టేక్స్ అని చెప్పే సేల్ చేస్తున్నామండి. అది మాత్రం వాస్తవం. ఓకే అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.